హాయ్ ఫ్రెండ్స్, అవార్డు తీసుకోవాలనుకున్న కార్తీక్ని ఆపాలని చూసిన జ్యోత్స్న, జ్యోత్స్న ప్లాన్ని తిప్పికొట్టిన దాసు, ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని పూర్తిగా చూడండి. అలాగే సీరియల్లో కంటే ముందుగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు తనకు అవార్డు వచ్చినందుకు. అలాగే శివన్నారాయణకి సత్యరాజు కాల్ చేస్తాడు. శివన్నారాయణ, న్యూస్ విన్నావా అని అడుగుతాడు. ఆ విన్నాను Satyaraju, restaurant of the year award మీకే వచ్చింది కదా, అది కూడా కార్తీక్ వల్ల వచ్చిందని విన్నాను. కార్తీక్ అనుకున్నది చేశాడులే సత్యరాజు, ఎందుకంటే నా మీద పందెం కట్టాడు కార్తీక్. నేను ఖచ్చితంగా వన్ ఇయర్ లోపల restaurant of the year award ఖచ్చితంగా గెలుచుకొని చూపిస్తాను తాతయ్య అని చెప్పేసి నా రెస్టారెంట్లోంచి సీఈఓగా ఉన్న కార్తీక్ వెళ్ళిపోయి తర్వాత నీ రెస్టారెంట్కి వచ్చాడు. అలాంటి లాభాలు కూడా లేని చాలా నష్టాల్లో ఉన్న నీ రెస్టారెంట్ని ఈరోజు రెస్టారెంట్ ఆఫ్ the year అవార్డుకి సెలెక్ట్ అయ్యేలాగా చేశాడు. చాలా మంచి పని చేశాడులే కార్తీక్ అని చెప్పేసి మొకమొకలాగా పెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. సత్యరాజ్ అయితే, శివన్నారాయణ నువ్వు అలా ఫీల్ అవ్వకరా, మనము బిజినెస్లో శత్రువులమే కానీ మనం మంచి మిత్రులం, అది నీకు కూడా తెలుసు. మనం ఇద్దరం చాలా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళము, కానీ ఈ బిజినెస్ వల్ల మనం ఎనిమీస్గా మారాము, చాలా శత్రువులుగా మారాము. కానీ ఈరోజు పది సంవత్సరాల నుండి నీ రెస్టారెంట్కే వచ్చిన అవార్డుని నీ మనవడైన కార్తీక్ ద్వారా ఈరోజు నా రెస్టారెంట్కి వచ్చింది. ఇది నిజం చెప్పాలంటే నీ రెస్టారెంట్కి రావాల్సిందే, కానీ నీ మనవడిని నువ్వు బయటికి పంపించేసి నా రెస్టారెంట్కి వచ్చేలాగా చేశావు. ఆ అవార్డుని నీకు నువ్వే నీ చేతులతో తోసేసినట్టు చేశావు. కార్తీక్ని బయటకు తోసేసి నా రెస్టారెంట్కి వచ్చేలాగా చేశావు. కేవలం నీ వల్లే ఈరోజు నాకు అవార్డు వచ్చింది అని సత్యరాజు మాట్లాడేసరికి శివనారాయణ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా కార్తీక్ దగ్గరికి కార్తీక్ మెసేజ్ పడుతుంది జ్యోత్స్న, బావా నేను బయట వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఫాస్ట్గా రా అని చెప్పేసి. అప్పుడైతే కార్తీక్ బయలుదేరి జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. జ్యోత్స్న దగ్గరికి వెళ్తే జ్యోత్స్న, బావా నువ్వు నాకు అగ్రిమెంట్ మీద సంతకం చేశావు, ఇప్పుడు ఆ అగ్రిమెంట్లో నేనేం రాశానో చూడు అని చెప్పేసి ఆ అగ్రిమెంట్ని చూపిస్తుంది. ఆ అగ్రిమెంట్లో నువ్వు అవార్డు తీసుకోవడానికి వీల్లేదు, అవార్డుకి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి రాసి ఉంటుంది. అది చూసి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న, నువ్వు ఈ అవార్డు జోలికి రావద్దు, ఇది నా కుటుంబంకి చాలా సంతోషాన్ని ఇచ్చిన విషయం, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని అంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే, అలా అంటే ఎలా బావా, నువ్వు జోక్యం చేసుకోకపోతే ఎలా, దీప సంతోషంగా ఉంటుంది కదా, ఆ సంతోషాన్ని చెడగొట్టడానికే కదా మరి నేనున్నది, అలాంటిది మీరు అవార్డు తీసుకుంటూ ఉంటుంటే మేము చప్పట్లు కొట్టాలా వచ్చి అని చెప్పేసి అలా అగ్రిమెంట్ కార్తీక్ చూపించి వెళ్ళిపోతూ ఉంటుంది. దాసు అయితే ఈలోపు అయితే కార్తీక్ గురించి ఏదో ప్లాన్ చేసే ఉంటుంది జ్యోత్స్న, తెలుసుకోవాలి నేను ఖచ్చితంగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు కార్తీక్ దాసుకి ఫోన్ చేస్తాడు. మామయ్య, నేను నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే, ఇదిగో చూసావు కదా, జ్యోత్స్న నాతో అగ్రిమెంట్ రాయించుకుంది, సంతకం పెట్టించుకుంది కదా, చె చెప్పాను కదా జ్యోత్స్న బుద్ధి ఎలాంటిది అని చెప్పేసి. ఈరోజు ఆ అగ్రిమెంట్ మీద నేను అవార్డు తీసుకోకూడదు అని చెప్పేసి రాసింది మావయ్య. నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే నేను చాలా కష్టపడ్డాను అవార్డు కోసం. దీప నేను ఇద్దరం రాత్రింపగళ్ళు నిద్ర లేకుండా ఆ రెస్టారెంట్ కోసం కష్టపడ్డాము. నువ్వు అప్పుడు స్పృహలో లేవు మావయ్య. అంత కష్టపడిన నాకు ఈరోజు అవార్డు వచ్చింది. కానీ ఆ అవార్డును తీసుకోవద్దు అని చెప్పేసి ఆ అగ్రిమెంట్లో రాసింది మావయ్య అని చెప్పగానే దాసు, నేను చెప్పాను కదా అల్లుడు, జ్యోత్స్న ఎంతకైనా తెగిస్తుంది. జ్యోత్స్నని ఎలా ఆపాలో నాకు తెలుసు. నువ్వు మాత్రం అవార్డు తీసుకోవడం మాత్రం ఆగదు. నువ్వు తీసుకోవడానికి వెళ్లకుండా మాత్రం ఉండొద్దు అని చెప్పేసి దాసు అయితే కార్తీక్ ధైర్యం చెప్తాడు. అలా ధైర్యం చెప్పిన తర్వాత దాసు వెళ్ళి జ్యోత్స్నని కలుస్తాడు. నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది. కార్తీక్ జోలికి వెళ్ళొద్దు. నువ్వు గనక కార్తీక్ జోలికి వెళ్తే నేను దశరథ అన్నయ్యతో నువ్వు నా కూతురివని, నువ్వు దశరథ అన్నయ్య కూతురివి కాదని తప్పకుండా చెప్పేస్తానని బెదిరించడంతో జ్యోత్స్న అయితే తన ప్లాన్ నుండి విరమించుకుంటుంది. ఈ విధంగా అయితే దాసు దాసు ద్వారా కార్తీక్ అయితే చక్కగా అవార్డును తీసుకుంటాడు. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.